ప్రపంచం నిన్ను పట్టించుకోకపోయినా ఒక్కడు మాత్రం నిన్ను మర్చిపోడు. అతడే నీ స్నేహితుడు. ఇప్పుడే కళ్ళు మూసుకోండి. జీవితంలో మీకు నిజంగా అండగా నిలిచిన ఒక స్నేహితుడిని గుర్తు చేసుకోండి. ఈ వీడియో అతని కోసం, ఆమె కోసం, నీ హృదయానికి దగ్గరగా ఉన్న ఆ వ్యక్తి కోసం. ఈ లోకంలో మనం ఎన్నో బంధాలను చూస్తాం, కానీ నిజమైన స్నేహం అది మాటల్లో చెప్పలేం. అది అనుభూతిలో మాత్రమే మనసును తాకుతుంది. స్నేహం అనేది ఒక్క చిరునవ్వుతో మొదలై జీవితాంతం మనతో పాటు ప్రయాణించే ఓ పవిత్రమైన బంధం. అది రక్త సంబంధం కాదు, కానీ రక్తం కన్నా బలమైనది. మన జీవితంలో కొందరు వస్తారు, వెళ్తారు, కానీ కొందరు మన హృదయాల్లో చెరిపివేయలేని గుర్తుల్లా నిలిచిపోతారు. వాళ్ళే నిజమైన స్నేహితులు. సంతోష సమయంలో అందరూ మిత్రులే అయిపోతారు, కానీ బాధలో నీ పక్కన నిలిచే వాళ్ళు వాళ్ళే నీ అసలైన స్నేహితులు. ప్రపంచం నిన్ను త్రోసేస్తే నీ స్నేహితుడు నిన్ను మళ్ళీ నిలబెడతాడు. ఈరోజు friendship day. ఇది కార్డులు ఇచ్చుకునే రోజు కాదు, మెసేజ్లు ఫార్వర్డ్ చేసే రోజు కాదు. ఇది మన హృదయాలను మాట వారికి చెప్పే రోజు. నీ వల్లనే నేను ఈరోజు నన్ను బలంగా భావిస్తున్నాను. ఒక చిన్న మెసేజ్ పంపించండి, ఒక వీడియో కాల్ చేయండి, లేదా ఒక ప్రశాంతమైన క్షణంలో వాళ్ళని గుర్తు చేసుకోండి. ఎందుకంటే స్నేహం ఒక్కరోజు కాదు, జీవితాంతం ఉండే ఓ అద్భుతమైన అనుబంధం. ఈ friendship day రోజున మీ స్నేహితుడికి ఒక చిన్న మాట చెప్పండి. నీతో ఉన్న ప్రతి క్షణం నా జీవితానికి ఒక గొప్ప బహుమతి. Happy friendship day my friend అని. కాలం మారచ్చు, దూరం పెరగచ్చు, జీవితం మారిపోవచ్చు, కానీ ఒక నిజమైన స్నేహితుడితో ఉన్న అనుబంధం అది ఎప్పటికీ అదే ఉంటుంది. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ ఫోన్ తీసుకుని మెసేజ్ పంపాలా, కాల్ చేయాలా అనే సందేహం రాకుండా నేరుగా మాట్లాడగలిగే వ్యక్తి ఉంటే అతడు, ఆమె నీ నిజమైన స్నేహితుడు. స్నేహం అనేది ఒక పెద్ద మాట కాదు, ఒక నిశ్శబ్దాన్ని చేతితో పట్టుకోవడం, ఒక ఆత్మతో మాట్లాడటం, ఒక విశ్వాసాన్ని పోషించడం. ఈరోజు ఒక చిన్న మాటతో, ఒక చిన్న గాఢమైన మెసేజ్తో మీ స్నేహితుడికి అర్థమయ్యేలా చెప్పండి. నీ లైఫ్లో నేనున్నాను అన్న సంగతి ఎప్పటికీ మర్చిపోకు.
ఈ వీడియో విని మీ మనసులో ఒక స్నేహితుడు గుర్తొచ్చాడా? అయితే ఈ వీడియోను అతనితో షేర్ చేయండి. ఒక్క మాటతో చెప్పండి, నీతో ఉన్న బంధం నా జీవితంలో ఒక గొప్ప వరం. ఇలాంటి మరెన్నో హృదయాన్ని తాకే వీడియోల కోసం Gamyam Motivation ఛానల్ని Subscribe చేయండి. మన జీవిత ప్రయాణంలో అనుబంధాలకి విలువిచ్చేలా మనతో పాటు సాగండి. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.